నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ల Sri lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, ద్వాత్రింశ నామాలు అమ్మవారివి ఎంత అందంగా ఉంటాయో, అలాగే లక్ష్మీదేవికి కూడా చతుర్వింశతి నామాలు అని విన్నాను, ఉంటాయట కదా.
ఆ! అవును. ఉంటాయి.
ఒక్కసారి ఆ నామాల గురించి, నామాల వైశిష్ట్యం గురించి, సరళంగా ఉంటాయా, వచ్చేస్తాయా ఈజీగా చదువుకోవటానికి, అలాగే ఆ నామాల్ని ఆశ్రయించటం దేనికోసం ఆశ్రయించవచ్చు, ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్. తప్పకుండా. ఇప్పుడు మామూలుగా లక్ష్మీదేవి అంటే అందరికీ అంటే సౌభాగ్యం, సంపద, లేకపోతే మనకి ఏదైనా తీరని కోరికలు ఏమైనా ఉన్నా, మనకి అంటే సుఖంగా బతకడానికి ఏదైనా సరే, ఏదైనా ఇప్పుడు ప్రస్తుతానికి అందులో ఇదివరకు రోజుల్లో ఏదైనా వస్తు మార్పిడి ఉన్న రోజుల్లో మనకు తెలియదు కానీ అది సంపదే.
ఏదైనా డబ్బుతోనే కదా రిలేట్ అయ్యి ఉంది. అప్పుడైనా అది సంపదేగా. ఇప్పుడు ధాన్యం ఉంది, ధాన్య లక్ష్మి.
అది అంటే అప్పుడు మరీ ఓన్లీ ఇప్పుడున్న డబ్బుకున్నంతగా ఇప్పుడున్నంతగా అప్పుడు ఉండదు, ఏమీ లేదు.
అవును, ఆ వెంబర్లాటు లేదు, వెంబర్లాడిపోవడం లేదు, లేకపోతే ఆ కంపారిజన్ లేదు, వాళ్ళలాగా మనం ఉండాలి, వాళ్ళలాగా కార్లు అలాంటివి లేవు,
లేదు. అవును. అది. అండ్ అలాంటివి ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఏంటంటే పెరిగిపోయింది.
పెరిగిపోయి.
ఇప్పుడు ప్రతిదీ డబ్బుతోనే. అది మనం మొబైల్ ఇంకా అందులో ఇప్పుడు డబ్బుతో ఉపయోగించకుండా టెక్నాలజీ పెరిగినా కూడా దానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా ఉంటున్నాయి. అయితే ఈ లక్ష్మీదేవి 24 నామాలు ఇవి, చతుర్వింశతి నామాలు. ఈ 24 నామాలు అంటే లక్ష్మీ సహస్రం చదువుకోలేని వాళ్ళు ఉంటారు మనకు, ముఖ్యంగా 108 నామాలు కూడా చేయలేని వాళ్ళు ఉంటారు.
ఏమిటి అష్టోత్తరం?
అష్టోత్తరం కొంతమంది అయ్యో మేము ఇప్పుడు మనకు జరుగుతున్నాయి ఈ నవరాత్రులు, అరే మేము అమ్మవారి మేము చదువుకోలేకపోతున్నామే, ఆ పూజ మనం చేసుకోలేకపోతున్నామే. ఇప్పుడు ఏదైనా మనం వారాహి అవనివ్వండి, ఏదైనా ఇప్పుడు ఆవిడ అన్నపూర్ణ స్వరూపమే, ఆవిడ మనకి లక్ష్మీ స్వరూపం, ఏవైనా అన్నీ ఒకటే తల్లి మనకి.
వరాహి అంటే మరి అవును.
కాబట్టి ఏం చేయలేకపోతున్నాం అంటే అమ్మని ఏ రూపంలో కొలిచినా కూడా, ఆవిడ ఏ రూపంలో ఉన్నా కూడా, మనం ఏ నామాలతో చదివినా కూడా ఆవిడ నుంచి వచ్చే ఫలితం మనం ఏదైతే కామ్యంతో చేశామో మనకి ఆ కామ్యం నెరవేరడం అనేది జరుగుతుంది. అందులో ముఖ్యంగా లక్ష్మి అనేటప్పటికీ అందరూ కొంచెం అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి వాటిలో ఈ 24 నామాలు అనేవి చాలా ప్రాముఖ్యత పొందినవి, చాలా ముఖ్యమైనవి కూడా ఇవి. ఈ 24 నామాలు ఎవరైతే నిత్యము కుదిరితే నిత్యము, లేకపోతే కనీసం శుక్రవారం నాడైనా సరే సంధ్యా సమయంలో ఎవరైతే ఆవు నెయ్యితో దీపం పెట్టి అమ్మవారి దగ్గర గుగ్గిలాన్ని ధూపంగా వేసి ఎవరైతే ఈ 24 నామాలు చెప్పుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది అని చెప్తారు.
అద్భుతం. మరి ఆ నామాలు మాకు నేర్పిస్తారా?
తప్పకుండా ఆ నామాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీ శ్రియాయై నమః, ఓం శ్రీ లోకధాత్రై నమః, ఓం శ్రీ బ్రహ్మమాత్రే నమః, ఓం శ్రీ పద్మనేత్రాయై నమః, ఓం శ్రీ పద్మముఖ్యై నమః, ఓం శ్రీ ప్రసన్నముఖ పద్మన్యై నమః, ఓం శ్రీ పద్మకాంత్యై నమః, ఓం శ్రీ బిల్వ వనస్థాయై నమః, ఓం శ్రీ విష్ణుపత్న్యై నమః, ఓం శ్రీ విచిత్ర క్షౌమధారిణ్యై నమః, ఓం శ్రీ పృథు శ్రోణ్యై నమః, ఓం శ్రీ పక్వబిల్వ ఫలాపీన తుంగస్తన్యై నమః, ఓం శ్రీ సురక్త పద్మపత్రాభ కరపాద తలాయై నమః, ఓం శ్రీ శుభాయై నమః, ఓం శ్రీ సురరక్తాంగకేయూర కాంచీనూపరశోభితాయై నమః, ఓం శ్రీ యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయై నమః, ఓం శ్రీ కటకోజ్వలాయై నమః, ఓం శ్రీ మాంగళ్యభరణ్యై చిత్రై ముక్తే హరైర్వి భూషితాయై నమః, ఓం శ్రీ తాటంకై రవతం సైచ్చ శోభమాన ముఖాంబుజాయై నమః, ఓం శ్రీ పద్మహస్తాయై నమః, ఓం శ్రీ హరివల్లభాయై నమః, ఓం శ్రీ ఋగ్ సామరూపాయై నమః, ఓం శ్రీ విద్యాయై నమః, ఓం శ్రీ ఆబ్దిజాయై నమః.
రైట్ అండి, ఇది 24 నామాలు అంతేనా? ఇవేనా?
ఈ 24 నామాల్ని ప్రతినిత్యం కూడా చేసుకోవచ్చు.
ప్రతినిత్యం కూడా చేసుకోవచ్చు కదా?
అయితే మనకి శుక్రవారం ఎలానో ధూపం వేయడం అనేది సహజంగా మనం జరుగుతుంది కాబట్టి ఆ గుగ్గిలం అనేది మనం వేసుకుని ఈ 24 నామాలు చదువుకుని అమ్మవారికి తెల్లటి పుష్పాలతో పూజ చేసినట్టయితే మనకి మీరు ఏదైతే అనుకున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది. శుక్రవారం అని ఆల్రెడీ చెప్పారు మీరు, బట్ ఏ శుక్రవారం మొదలు పెట్టమంటారు?
మామూలు సహజంగా మనకి సప్తమి శుక్రవారం లేదా పంచమి శుక్రవారం మంచి రోజు వస్తాయి మనకి, లేదా గురు పుష్యమి ఉన్న రోజు కానీ, ఎందుకంటే మనం గురు పుష్య యోగంగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది.
చాలా మంచి రోజు అని చెప్తారు.
ఆ రోజు చాలా విశేషంగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం.
గురు పుష్య యోగం ఒకవేళ అది శుక్రవారం కాకపోయినప్పటికీ మొదలు పెట్టచ్చు.
మనం యోగం పరవారం మొదలు పెట్టుకో, ఎందుకంటే గురుబలం మనకి బాగుంటుంది కాబట్టి ఆ రోజు మనం మొదలు పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి మనకి పౌర్ణమి రోజు, పౌర్ణమి శుక్రవారం కూడా కలిసి వస్తుంది ఒక్కోసారి మనకి ఆ పౌర్ణమి శుక్రవారం రోజు కానీ, ఇలా విశేషమైన రోజుల్లో ఎప్పుడైనా కూడా మనం మొదలు పెట్టుకోవచ్చు. లేదండి మాకు అర్జెంటు, మాకు అమ్మవారి కటాక్షం కలగాలి అని అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక మంచి రోజు, పాడ్యమి కానీ విధియ రోజు కానీ మనకి సప్తమి రోజు ఇలా మనం చేసుకుంటూ ఉంటాం కదా. అమావాస్య రోజు కూడా మనకి అమావాస్య చాలా బాబోయ్ అని అనుకుంటాం. కానీ అసలు యాక్చువల్గా అమావాస్య రోజు కానీ లక్ష్మీ అమ్మవారిని కొలిస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.
దీపావళి అందుకే అమావాస్య నాడు వస్తుందిగా.
అదే రోజు వస్తుంది కదా, కాబట్టి మనం అమావాస్య రోజు కూడా ఆ లక్ష్మీ అమ్మవారిని కొలుచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఏ సమయంలో ఈ నామాలు చదువుకోవచ్చండి?
సాధ్యమైనంత వరకు సాయంకాలం మనం, అంటే శుక్రవారం అని ఎందుకన్నా అంటే శుక్రవారం ఆడవాళ్ళందరూ కూడా అల్పాహారం చేసుకుంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు అని. లేదు మాకు సాయంకాలం కుదరదు, మేము బయట నుంచి మేము ఉద్యోగాల నుంచి వచ్చేటప్పటికి లేట్ అయిపోతుందనో లేకపోతే సాయంకాలం పిల్లలు ఉంటారనుకున్న వాళ్ళు పొద్దున్నే చేసేసుకోవచ్చు. ఏదైనా ఒకటండి, పొద్దున్నే శుచిగా ఉన్నప్పుడు సూర్యోదయం ముందరే స్నానం అయిపోయి పొద్దున్నే వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకున్నదే కాస్త దృష్టి 24 నామాలేగా చాలా ఫాస్ట్.
ఫాస్ట్గా అయిపోతుంది,
పంచోపచార పూజ చేసుకుని ఇవి చేసుకుని ఈ నామాలు చదువుకున్నా కూడా అయిపోతుంది.
అద్భుతం అండి. లక్ష్మి చతుర్వింశతి నామాలు అనేవి చాలా చక్కగా మాకు చదివి వినిపించారు. ఖచ్చితంగా ఈ నామాలు అనేవి ఖచ్చితంగా స్క్రోల్ అవుతూ ఉన్నాయి, మీరు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు, లేకపోతే డిస్క్రిప్షన్ లో కూడా ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు.